జనసేన పార్టీ బలోపేతంతో పాటు గ్రామాల సమస్యలు గుర్తించి పరిష్కరించే దిశగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఆ పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు తెలిపారు. మనుబోలులో పార్టీ ఆత్మీయ సమావేశం జరిగింది. మనుబోలులో జనసేన పార్టీ మండల అధ్యక్షుడు పెనుబాక ప్రసాద్ ఆధ్వర్యంలో AMC director Gummineni Vani Bhavani Naidu, party నియోజకవర్గ సమన్వయకర్త సురేష్ నాయుడు అధ్యక్షతన సమావేశం జరిగింది. ఈ సమావేశంలో సురేష్ నాయుడు మాట్లాడుతూ గ్రామస్థాయిలో పార్టీని బలోపేతం చేయాలన్నారు. కూటమి నియమ నిబంధనలు పాటిస్తూ పార్టీ కేంద్ర కార్యాలయం ఇచ్చే సూచనలను శిరసావహిస్తూ ముందుకెళ్లాలన్నారు. గ్రామాల్లో సమస్యలను గుర్తించి పరిష్కరించేందుకు చొరవ తీసుకోవాలని సూచించారు. ప్రతి పంచాయతీకి పార్టీలోకి ముగ్గురు వ్యక్తులను తీసుకోవడం జరిగిందని, స్థానిక ఎన్నికలకు సంబంధించి అవగాహన కలిగించేందుకు సదస్సులు నిర్వహిస్తున్నామని ఆయన వివరించారు.
ఏదైతే మనుబోలు మండలంలో మండల అధ్యక్షుడు పెనుబాక ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క సంయుక్త సమావేశాన్ని సర్వేపల్లి నియోజకవర్గంలోని మనుబోలు మండలంలో ఉన్నటువంటి 19 పంచాయతీల నుంచి కూడా జన సైనికులందరూ కూడా వచ్చి యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. రాబోయే రోజుల్లో స్థానిక ఎన్నికలలో జనసేన పార్టీని గ్రామ స్థాయిలో ఇంకా బలంగా ముందుకు నడిపించేదానికి ఈ యొక్క సంయుక్త సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే విధంగా సర్వేపల్లి నియోజకవర్గంలోని 5 మండలాల్లో కూడా ఈ యొక్క సంయుక్త సమావేశాలు ఏర్పాటు చేసి ఏదైతే రాబోయే స్థానిక ఎన్నికలలో మొన్న జరిగిన 2024 ఎన్నికలలో ఎలా అయితే కూటమి ప్రభుత్వాన్ని అందరం కూడా ఏకదాటిపై ఎమ్మెల్యేలను గెలిపించుకున్నామో, కూటమి ప్రభుత్వాన్ని నిలబెట్టుకున్నామో, అదే దిశగా రేపు స్థానిక ఎన్నికలలో కూడా కూటమిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క గ్రామ పంచాయతీలో ఏకగ్రీవాలతో 117 పంచాయతీల్లో కూడా మన యొక్క సత్తా చాటే విధంగా ఈ యొక్క సంయుక్త సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే గతంలో యుద్ధ ప్రాతిపదికన వైసీపీ దాష్టికాలను కూడా ఎదుర్కొని నిలబడ్డారో వాళ్ళందరూ కూడా కూటమిలో భాగంగా జనసేన పార్టీలో యాక్టివ్గా ముందుకొచ్చి మేము సైతం అంటూ అడుగులు వేసే ప్రతి ఒక్కరికి కూడా కూటమి ప్రభుత్వం నుంచి జనసేన పార్టీ అండగా ఉంటుంది. అదేవిధంగా మన గ్రామాలలో అనేక సమస్యలు ఉన్నాయి. గత 5 ఏళ్ళు గ్రామ పంచాయతీ
ఇంకా మరికొందరు మాట్లాడారు.
గుమ్మినేని వాణి భవానీ నాయుడు ప్రస్తుతం సర్వేపల్లి నియోజకవర్గం వెంకటాచలం ఏఎంసీ డైరెక్టర్గా పదవిని స్వీకరించున్నాను. ఈరోజు మనుబోలు మండలంలో ఆత్మీయ సమావేశానికి మమ్మల్ని ఆహ్వానించున్నారు. ఈ సమావేశానికి ముఖ్య కారణం రాబోయే స్థానిక పంచాయతీ ఎలక్షన్స్లో బలంగా ముందుకు వెళ్ళాలని అందరం కలిసి.
మనుబోలు మండలంలో మనుబోలు మండల కమిటీ సమావేశాన్ని బొబ్బేపల్లి సురేష్ బాబు గారు సమన్వయకర్తగా ఉన్న సర్వేపల్లి నియోజకవర్గంగా లో మరియు ఏఎంసీ డైరెక్టర్ మా భవానీ మేడం గారిని ఆహ్వానించడం జరిగింది ఈ సమావేశానికి. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, జనసేన పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఈరోజు ఆయన పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు నచ్చి ఈరోజు ప్రతి ఒక్కరూ జనసేన పార్టీలో ఆయన స్థాపించినప్పటి నుంచి ఈ రోజుకి ఆయన వెంట, ఆయన ఆశయాల వెంట నడవడం కొనసాగుతుంది. అందులో భాగంగా రేపు రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్స్ కూడా 19 పంచాయతీల్లోని నాయకులు, కార్యకర్తలు కూడా ఈరోజు వచ్చి రేపు ఆ ఎలక్షన్కి సంబంధించిన విధి విధానాలను అన్నింటినీ ఈరోజు మేము జనసేన పార్టీ ఆత్మీయ సమావేశం ద్వారా ఒకరికొకరు మాట్లాడుకోదలుచుకున్నాము. అలాగే జనసేన పార్టీ అంటే ఎస్పెషల్లీ జనసేన జనాల కోసం పుట్టిన పార్టీ కాబట్టి అధికారంలో ఉన్నా లేకపోయినా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మనుబోలు.
ఈ కార్యక్రమంలో నాయకులు కాదరవల్లి మహేష్, జాకీర్, ఉదయ్, సురేష్, బాబు, జలీల్, వెంకయ్య, శ్రీనివాస్, గోవర్ధన్ తదితరులు పాల్గొన్నారు.